Hello hi friends, అందరికి నమస్కారం. క్రెడిట్ కార్డు వాడే వారికి గమనిక, ఇంతకు మించి ట్రాన్సాక్షన్స్ చేస్తే నోటీసులు. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే పూర్తి సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
మన క్రెడిట్ కార్డు లావాదేవీలు, మన వ్యాపార లావాదేవీలు, నగదు డిపాజిట్లను ఆదాయ పన్ను శాఖ పరిశీలిస్తుంటుంది. మరీ ముఖ్యంగా అత్యధిక విలువ కలిగిన లావాదేవీల విషయంలో ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కనుక క్రెడిట్ కార్డు లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే ఆదాయ పన్ను శాఖ వారు మీకు IT నోటీసులు పంపించే అవకాశం ఉంటుంది. అందుకే ఈ ఆర్టికల్లో IT నోటీసులు రావడానికి కారణమయ్యే 7 రకాల లావాదేవీల గురించి తెలుసుకుందాం.
విదేశీ ప్రయాణ ఖర్చులు. కొంతమంది విదేశాల్లో ప్రయాణించేటప్పుడు విపరీతంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. కానీ వీలైనంత వరకు ఇలా చేయకపోవడమే మంచిది. ఎందుకంటే ఒక సంవత్సరంలో విదేశీ ప్రయాణాలకు 2 లక్షలకు మించి ఖర్చు చేస్తే అది ఆటోమేటిక్గా ఆదాయ పన్ను శాఖ వారికి తెలుస్తుంది. అప్పుడు మీకు IT notice వచ్చే ప్రమాదం ఉంటుంది. పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం. కొంతమంది క్రెడిట్ కార్డులు ఉపయోగించి పెద్ద మొత్తంలో ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇలాంటి క్రెడిట్ కార్డు ఖర్చులు వార్షికంగా 2 లక్షలకు మించి ఉంటే IT శాఖ మీపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది. మీ ఆర్థిక లావాదేవీలను ప్రత్యేకంగా ట్రాక్ చేస్తుంది. 1 లక్షకు మించి క్రెడిట్ కార్డు బిల్లు కట్టడం. యూజర్లు 1 లక్ష రూపాయల కంటే ఎక్కువ మొత్తంలో క్రెడిట్ కార్డు బిల్లు కడుతూ ఉంటే అటువంటి వారి లావాదేవీలను ఆదాయ పన్ను శాఖ ఖచ్చితంగా సమీక్షిస్తుంది. వాస్తవానికి క్రెడిట్ కార్డు లావాదేవీలు మాత్రమే కాదు, మరికొన్ని రకాల ఆర్థిక లావాదేవీలు చేసినప్పుడు కూడా మీకు IT నోటీసులు వచ్చే అవకాశం ఉంది. అవి ఏంటంటే స్టాక్స్, మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్. ఒక సంవత్సరంలో స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్, బాండ్స్లో 10 లక్షలకు మించి పెట్టుబడులు పెడితే ఆదాయ పన్ను శాఖ సదరు పెట్టుబడిదారుని ఆర్థిక లావాదేవీలను ఖచ్చితంగా పరిశీలిస్తుంది. సరైన డాక్యుమెంట్లు ఉంటే పర్వాలేదు, లేదంటే ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపిస్తుంది. అత్యంత విలువైన ఆస్తులు కొనుగోలు చేయడం. భారతదేశంలో 30 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన ఆస్తులు కొనుగోలు చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ రిపోర్ట్లు ఆదాయ పన్ను శాఖకు అందుతాయి. కనుక ఎక్కువ మొత్తంలో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా సరైన పత్రాలు ఉండేలా చూసుకోవాలి. లేకుంటే IT నోటీసులు వచ్చే అవకాశం ఉంటుంది. Subscribe for more videos. Thanks for watching friends.